మీ పేరు?
నా పేరు సుభాకర్ అండి.
ఏం చేస్తారు బ్రదర్?
నేను ఎంబీఏ చేస్తాను కేఎల్ యూనివర్సిటీలో.
ఎంబీఏ చేస్తున్నారు.
అవును,
మరి ఈరోజు యువతను ప్రోత్సహిస్తున్నామని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు పెట్టి యువతకు చైతన్యం కలిగిస్తున్నాము, ఎంతో నైపుణ్యం కావాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు అసలు?
వీళ్ళు పెట్టారు కానీ ఆడుదాం ఆంధ్ర అని ఆల్రెడీ అక్కడ యువత ఆడుకున్నారు. ఆంధ్ర మామూలుగా ఆడుకో యువత. ఈ జగన్ ఏం చేశారంటే జగన్ యువతకు ఉద్యోగాలు లేకుండా చేసి యువత జీవితాలతో ఆడుకున్నాడు. ఖచ్చితంగా యువతను మోసం చేశాడు. ఎన్నో వేల లక్షల ఉద్యోగాలు చెప్పాడు. ఒక కంపెనీ రాడంతవరకు. IT minister ఉన్నాడు గుడ్డు అమర్నాథ్, ఎందుకు అర్థం కాదు, గుడ్లు అంటాడు, ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. యువత ఎంత బాధపడుతున్నారంటే, ఎంత చదువుకొని, ఎంత పేదవాళ్ళు ఎంత చేస్తున్నారు ఇప్పుడు, అసలు ఎంత కష్టపడుతున్నారు. వాళ్ళకి టాప్ పనులు చేస్తున్నారు, కూలీలకి వెళ్తున్నారు, రోజు పొలాల్లో పని చేసుకుంటున్నారు. ఆ ఉద్యోగాలు ఇప్పుడు వస్తే అలా ఉండేది కాదు కదా. జనాలతో ఆడుతున్నారు అంతే ఆంధ్ర. అదేం లేదు, 30,000 పెడతారు, జనాలు ఆకట్టుకోవడానికి అంత చేస్తున్నారు అంతే తప్ప కొంచెం కూడా ఉందే చెప్తున్నారు. జనాలు మాత్రం ఓటేయరు, యూత్ ఓటేయరు. జగన్ గుర్తుపెట్టుకో, యూత్ ఒక్కరే ఓటేయరు నీకు. ఆడుదామని పెట్టావు కానీ జనాలు ఇంత ఖచ్చితంగా ఆడుకుంటారు. ఆంధ్ర మొత్తం ఇంత ఖచ్చితంగా ఆడుకునిద్ది. నీకు ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్పే ఈ యూత్ మొత్తం నీకు ఖచ్చితంగా ఒక గుణపాఠం చెప్తారు.
అదే అంటే ఈరోజు యువతకి వాలంటీర్ ఉద్యోగాలు కానీ, సచివాలయ ఉద్యోగాలు, ఫిష్ మార్ట్లు, మటన్ మార్ట్లు ఇలాంటివి పెట్టి ప్రోత్సహిస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు.
అది
ఏం చెప్తారు?
ఫిష్ మార్ట్ అన్న కంపెనీలు తెమ్మాలంటే వీళ్ళేమో ఫిష్ మార్ట్లు ఆ మాటలు ఈ మాటలు తెచ్చి జనాలతో ఆడుకుంటున్నారన్న. ఏంటన్నా అంత చదువుకుని అయ్యమ్ముకుని చండలంగా అయ్యమ్ముకుంటారంటన్నా. యువత సిగ్గుపడుతున్నాను ఆంధ్రాలో జాబ్ చేయాలంటేనే. ఆటలో చేస్తారన్న 5,000కి 10,000కి ఎంతో అప్పులు చేసి ఇంట్లో వాళ్ళు కష్టపడి చదివిస్తే 5,000 ఎప్పుడైతే అప్పులు తీరవు ఇంకా అయ్యి. ఇప్పుడు అందరూ చాలామంది చదువుతున్నారు. ఫీజు రింబర్స్మెంట్ తీసాడు ఎంబీఏ వాళ్ళకి. మేము కష్టపడి అప్పుడు మా అమ్మ కష్టపడి కడుతున్నారు మాకు. మాకు ఇప్పుడు ఏం లేవు అన్న, ఎంత కష్టపడుతున్నాం తెలుసు ఇప్పుడు మేము అసలు ఉద్యోగాలు లేకుండా. మా కంపెనీ మా కాలేజీలో చాలా ప్లేస్మెంట్స్ వస్తున్నాయి, కానీ అసలు వెళ్దామా వద్దా? ఈ ఆంధ్ర ఒక్కడో ఆంధ్ర రావట్లేదు, లొకేషన్ పెడుతున్నారు, బెంగళూరు, తెలంగాణ అన్నీ పెడుతున్నారు. నేను చూస్తున్నా ఆంధ్ర వచ్చిద్దేమో ఆంధ్ర వచ్చిద్దేమో అని, ఒక్క ఆంధ్ర కంపెనీ కూడా రావట్లేదు మా కాలేజ్కి. చాలా సిగ్గు చెడుకుంది మాకు ఈ ఆంధ్రాలో బతుకుతున్నాం అంటే.
అదే అంటే ఈరోజు విద్యాశాఖ మంత్రి ఎవరైతే బొత్స గారు మాట్లాడుతున్నారు, ఎక్కువ మంది చదువుకోవడం వల్లే నిరుద్యోగులు పెరిగిపోయారు ఈ రాష్ట్రంలో అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
జగన్ ఒక మాట చెప్పాడు, ఉద్యోగాలు మీ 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 నేనున్నది ఉద్యోగాలు మీ ఖచ్చితంగా వస్తాయి మీకు అని. ఏదన్నా ఒక ఉద్యోగం వచ్చిందన్న, ఒక కంపెనీ అన్న ఉద్యోగం వద్దు, కంపెనీ వచ్చిందా? మీ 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 బిడ్డ ఉన్నాడు అన్నాడు. ఏడన్నా బిడ్డ జనాలకి రావట్లేదు అన్న బిడ్డ. ఆ బొత్స అంటావా, ఆడికి మాట్లాడటం రాదు, ఏం మాత్రం అర్థం కాదు, రేపు ఏంటంటే చెప్తా ఉంటాడు. ఒక్కడు అర్థమైతే ఒట్టన్న నిజంగా ఎద్దవన్న పెద్ద పెద్ద వైసీపీ ఎదవలు అన్న వాళ్ళంతా.
అంటే ఈరోజు ఎక్కువ మంది చదువుకోవడం వల్ల నిరుద్యోగులు ఉన్నారని చెప్పి అనడం ఎలా అనిపించింది అసలు?
అంటే ఇప్పుడు ఏంటి ఆయన అన్న మాటలో ఇంకా యూత్ని చదువుకోదంటారా, చదువుకో ఆపేమంటారా? లేకపోతే పేదవాళ్ళు ఉంటారన్న వాటిల్లో చదువుకోవద్దంటే ఏంటి? వాళ్ళు చెప్తారన్న ఎదవలు అన్న వాళ్ళంతా, వాళ్ళు అలా చెప్తారు.
అదే బ్రదర్, అంటే ఈరోజు ప్రతిపక్ష పార్టీ ఎవరైతే నారా లోకేష్ గారు మరి యువగళం పాదయాత్ర చేయడం చూసాం మనం. అదే ప్రజలకు కానీ యువతకు కానీ ఎంతవరకు నమ్మకం కలిగిందంటారు ఆయన పట్ల? ఏం చెప్తారు?
నారా లోకేష్ గారు చేసిన ఈ పాదయాత్రలో 100కు 100% జనాలు ఆయన ఆదరించారు, యువగళం సక్సెస్ అయింది, జనాల్లో మార్పు వచ్చిందని ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కళ్ళు ఈసారి TDP కి ఓటేసి గెలిపిస్తారు ఖచ్చితంగా. వైసీపీ ఈసారి కన్ను మేరలో కనబడదు, కంటికి కనబడదు వైసీపీ. ప్రతి ఒక్క నాయకుడు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ చూసారు. ఒక్కసారి యువగళం స్టార్ట్ అయ్యింది, 3 కొట్టాం ఎమ్మెల్సీలు. Why not Pulivendula అన్నాడు, ఏమైంది? పులివెందుల కొట్టాం. అట్లా ఉంటుంది మరి పాదయాత్ర అంటే, యువగళం అంటే మా వాడిది.
అదే. అంటే ఇక్కడ యువనేత అని అంటున్నారు నారా లోకేష్. మరి యువతకి ఏమన్నా చేరువయ్యారంటారా ఆయన? ఏంటి?
యువతకి చేరువయ్యారంటే ఖచ్చితంగా చేరువయ్యారండి యువతకి. ఎలా అంటే యువతకి కోచింగ్ సెంటర్లు పెట్టారు, యువ అని పెట్టారు. చాలామంది ట్రైనింగ్ తీసుకుంటున్నారు అందులో అని చెప్పగలను ఖచ్చితంగా. మా ఫ్రెండ్సే వెళ్తున్నారు. ఈ జగన్ ప్రభుత్వం ఉద్యోగాలు లేక అవి నేర్చుకుని అటు తెలంగాణ బెంగళూరు అటు వెళ్ళి వాళ్ళందరికీ వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారన్న. ఇప్పుడు లోకేష్ గారే ఆ కోర్సులు వాళ్ళే ఇప్పించి వాళ్ళే ఉద్యోగాలు కూడా వేరే కంపెనీలో పెట్టిస్తున్నారన్న.
అదే.
అంతకన్నా ఇంకేం కావాలన్నా యూత్కి? ఇంకా
మరి హామీలు ఇచ్చారు కదా! గెలిస్తే నిరుద్యోగ భృతి 3000 ఇస్తానని గాని, లేకపోతే 25 20 లక్షల వరకు ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. మరి తీరుస్తారని నమ్మకం ఉందంటారా ఏంటి?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా తీరుస్తారు. ఎందుకంటే ఆ పొటెన్షియల్, ఆ క్యాపబిలిటీ వాళ్ళ దగ్గర ఉంది. ఈ జగన్ దగ్గర లేదు. జగన్ ఉన్న ఎంపీల దగ్గర, మినిస్టర్ల దగ్గర లేదు. మా నెక్స్ట్ IT minister మన లోకేష్ ఖచ్చితంగా కంపెనీలు తెస్తారు.
అంటే ఇప్పటికే లోకేష్‌కి మాట్లాడడం రాదు, తెలుగు రాదు అని చెప్పేసి ఆయన ట్రోల్ చేస్తూ కిండల్ చేశారు చాలా వరకు కూడా. దాదాపు ఆయన పని అయిపోయింది. అసలు లోకేష్‌కి గెలవలేడు, ఎమ్మెల్యేకి కూడా గెలవలేడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తావు బ్రదర్ మరి?
లోకేష్కి మాట్లాడడం రాదన్నారు, బాడీ షేమింగ్ చేశారు. వాటన్నిటికీ ఒకటే వాళ్ళకి ఇచ్చిన ఆన్సర్ నేను మొన్న యువగళం సక్సెస్ మీట్ ఎలా మాట్లాడారు చూసారు కదా, వాళ్ళ ఐపీఎల్ టీం చెప్పారు. ఇంకా వాళ్ళు దడుచుకున్నారు లోకేష్ మాట తీరు చూసి. ఇంకా కనబడరు వాళ్ళు, ఇంకా అనవసరం, ఇంకా వాళ్ళు మాట్లాడుకోని కూడా.
బ్రో అంటే ఐపీఎల్ టీమ్ అంటున్నారు. ఎవరు బ్రో మరి ఇప్పుడు?
ఐపీఎల్ టీం చెప్పారు కదా, కోడికత్తి వారియర్స్, మన అవినాష్ రెడ్డి టీమ్ కెప్టెన్, అనిల్ కుమార్ యాదవ్.
ఆ! హ్మ్.
అనిల్ కుమార్ యాదవ్ అంట వేస్ట్. అనిల్ కుమార్ యాదవ్ దేనికి పోలవరం కంప్లీట్ చేయలేకపోయాడు. ఇదిగో వచ్చేస్తుంది, అదిగో వచ్చేస్తుంది అన్నాడు. ఏది ఎక్కడ వచ్చింది పోలవరం? ఇంకా అలాగే ఉన్నాయి. బాబు గారు ఎక్కడైతే ఆపారో అక్కడే ఉన్నాయి పనులన్నీ. ఒక్కటంటే ఒక్కడ ముందు కదలలేదు. అదిగో వచ్చేస్తుంది, అది why not why not అన్నాడు. ఏమైందన్న? ఏమీ లేదు.
అదే.
ఇంకా అసలు ఐపీఎల్ టీం ఆడుకుని వేస్ట్ అన్న, అసలు వాళ్ళ గురించి మాడుకుని వేస్ట్ అన్న మనం అసలు. ఇంకా
అంటే ఎవరెవరు ఉన్నారంటారు ఐపీఎల్ టీమ్ అని చెప్తున్నావు కదా! ఎవరెవరు?
ఉన్నారన్న పేరు నాని, అనిల్ కుమార్ యాదవ్, బొత్స అంటే ఆడలేడు, వేస్ట్. ఇంకా ఆయన ఎంపైర్ చేసుకోవడం ఆయన కూర్చుని నుంచొని. ఈ అనిల్ కుమార్ యాదవ్, ఇంకా జోగి రమేష్, వీళ్ళు ఇంకా వీళ్ళే అన్న వీళ్ళ టీం అంతా.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈరోజు మంత్రి రోజా గారు చూస్తున్నారు కదా మీరు. పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు. దాదాపు అందరికీ న్యాయం చేస్తున్నాము ఈరోజు అని చెప్పి మాట్లాడడం. జగన్ వచ్చాకే ప్రభుత్వంలో అధికారంలో గాని అన్ని విధాలా కూడా పెత్తందారులను తీసేశాడు అని చెప్పి మాట్లాడడం ఎలా అనిపించింది అసలు?
రోజా కొంచెం మాట్లాడ సిగ్గేస్తుంది నాకు అసలు.
ఎందుకని?
పవన్ కళ్యాణ్ గారు ఒక బిరుదు ఇచ్చారు ఆమెకి, డైమండ్ రాణి అని. ఆ డైమండ్ రాణికి మనం మాట్లాడడం టైం వేస్ట్ అని నాకు ఒక ఇది. నెక్స్ట్ ఆమెకి సీటు కూడా ఎవరు ఖచ్చితంగా ఆమె చెప్పేస్తుంది సీటు ఇవ్వకపోయినా పని చేస్తాను, ఆమె తెలుసు సీటు ఎవరని చెప్పి. అందుకే ముందు ముందే కొంచెం ఆమె ఆ మనసులో ఆమెను ఇచ్చేసుకుంటుంది, ఎవరు ఎవరు మనకి ఎవరు మనకి ఎవరు అని. ఖచ్చితంగా రోజా సీటు ఎవరు వేరే వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు ఓడిపోతారు, ఖచ్చితంగా గెలవరు.
ఎలా ఉంటుందంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు అనేవి ఈసారి వన్ సైడ్ అన్న, TDP వన్ సైడ్ అన్న. ఈసారి 160 స్థానాలు ప్లస్సే కొట్టేది అన్న ఖచ్చితంగా. జనసేన కూటమితో కలిసి TDP జనసేన కూటమి ఖచ్చితంగా 160 సీట్లు ప్లస్ కొడతారని మేము అనుకుంటున్నాం అన్న.
ఓకే బాయ్.
5 కూడా ఖచ్చితంగా.
వాళ్ళు ఎంతో కొంత తెలుసుకొని ఒక నిజాయితీగా ఉండాలని, నిబద్ధతగా ఉండాలని పార్టీ నుంచి బయలుదేరిన ప్రతి వారికి ఈ రాష్ట్రం తరపున, ఈ ప్రజల తరపున, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ఆంధ్రుల తరపున నేను కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అంటే ఈరోజు లోకేష్ గారు chandrababu నాయుడు దోచుకున్న డబ్బుతో పాదయాత్ర పూర్తి చేశాడని చెప్పి అంబటి రాంబాబు గారు ఆరోపణలు చేస్తున్నారు. మరి ఏం సమాధానం చెప్తారు?
ఈ అంబటి రాంబాబు నీకు డిస్కో డ్యాన్సులాగా యాక్షన్ చేయడం తప్పితే, అదే మరి జగన్మోహన్ రెడ్డి కూడా పాదయాత్ర చేశాడు, వాళ్ళ నాన్నగారు చేశాడు, షర్మిల గారు కూడా పాదయాత్ర చేసింది. ఈ మీరు కూడా దోసుకునే పాదయాత్రలు చేశారా? మీరు అట్లా దోసుకొని పాదయాత్రలు చేస్తే ముందు మీరు ఒప్పుకోండి, మేము అరాచకాలు చేసి ఏంది నీకు విపరీతమైన దౌర్జన్యాలు చేసి భూ కబ్జాలు చేసి మేము పాదయాత్రలు చేసామని మీరు ఒప్పుకోండి. ముందు మీరు ఒప్పుకుంటే ఇవాళ మీరు ఒకరిని అనడానికి ఛాన్స్ ఉంది. మీరు అలా చేస్తే చేయనప్పుడు వీళ్ళు చేశారని నువ్వు విమర్శించే హక్కు నీకు ఎక్కడుంది?
అదే.
ఇదంతా ఏంటంటే ఒక మసిబూసి మారేడుకాయ చేయడానికి రేపేదో పోయినసారికి మళ్ళీ ఒక ఛాన్స్ లాగా ఈ 5 కోట్ల ఆంధ్రుల్ని మోసం చేయాలని చూస్తున్నాడు. అప్పుడు ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చేశారు, ఆయన ఎట్లా చేస్తాడు, కొత్త పరిపాలన చూద్దామని కొంతమంది. ఎంత ఆయనకు వచ్చింది? 3% 5%తో గెలిచిన వ్యక్తి ఆయన ఏమన్నా ఎన్ని వేల ఓట్ల మెజార్టీతో గెలిచాడు? ఈ పర్సంటేజీ అంతా రాబోయే 24లో తుక్కు తుక్కుగా చిత్తు చిత్తుగా ఓడిపోయి ఏంది మళ్ళీ జగను ఈ యొక్క రాష్ట్రం నుంచే కాకుండా ఈ యొక్క దేశం నుంచి కూడా పారిపోయే రోజుల్లో దగ్గరలో ఉన్నాయని నేను ఒక గట్టిగా దృఢ సంకల్పంతో చెప్పగలుగుతున్నాను.